ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శుక్రుని సంచారంతో జాక్పాట్ కొట్టబోతున్న 5 రాసులు. ఈ రాసుల వారికి ధనము, కొత్త ఇల్లుతో పాటు ఎన్నో లాభాలు వరిస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. 19 సంవత్సరాల తర్వాత ఉత్తమ సమయం ఇది. ఈ 5 రాశుల వారికి అదృష్టం లభిస్తుంది. శుక్రుడు రాహు కలయికతో విజయాన్ని కూడా సాధిస్తారు. శుక్రుని సంచారంతో జాక్పాట్ కొట్టబోతున్న 5 రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం లెక్కల ప్రకారము సంపదకు, సౌభాగ్యాలకు అధిపతి అయిన శుక్రుడు జనవరి 28న మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. రాహువు శుక్రుడు 19 సంవత్సరాల తర్వాత మీనరాశిలో కలవబోతున్నారు. శుక్రుడు తన అత్యున్నత స్థాయిలోకి ప్రవేశిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో శుక్రుని సంచారము 5 రాశుల వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే రాహు నీడాగ్రహము, శుక్రుడు దేవతలకు అధిపతి. అటువంటి పరిస్థితుల్లో ఈ రెండు గ్రహాల కలయిక 5 రాశుల వారికి ఆకస్మిక ప్రయోజనాన్ని, పురోగతిని ఇస్తుంది. రాహు శుక్రుల కలయిక వల్ల ఏ రాశి వారి ప్రయోజనం పొందుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. ఈ రాశి వారికి 10వ ఇంట్లో శుక్ర సంచారం జరుగుతుంది. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు వారి ప్రయత్నాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. సంభాషణ నైపుణ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. దీనివల్ల వ్యక్తులను ఆకర్షిస్తారు. అతిగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో శుక్రుడు ఈ రాశిలోని 5వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. సామాజిక కీర్తి పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాల్లో పెద్ద పురోగతి ఉంటుంది. అలాగే ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది.
ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శుక్రుని సంచారం వల్ల కుటుంబ సంబంధాలు బలపడతాయి. కొత్త వాహనం కొనడము లేదా ఇల్లు పునరుద్ధరించడము జరుగుతుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఆధ్యాత్మిక, ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుంభరాశి. శుక్రుడు కుంభరాశి రెండవ ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించే అవకాశం ఉంది. స్థిరాస్తి, ఆటోమొబైల్ రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. ధార్మిక, సామాజిక కార్యకలాపాలు పెరుగుతాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఇంటి వాతావరణము అనుకూలంగా ఉంటుంది. మీనరాశి. శుక్రుడు మీనరాశి మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా లాభాలు పొందుతారు. సోదర సోదరీమణులతో సంబంధాలు బలపడతాయి. వైవాహిక జీవితంలో శాంతి, అవగాహన ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారములో మంచి ఫలితాలు లభిస్తాయి. వీటితో పాటు మీ వ్యక్తిత్వము మరింత ఆసక్తికరంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.